ఈ రోజు మనం Manju fashions కి అయితే వచ్చేసామండి. సో ఇక్కడ వచ్చేసి మనము ఈ రోజు అయితే M to 6XL వరకు ఉన్న టాప్స్, అలాగే డ్రెస్ మెటీరియల్స్ ఇవన్నీ కూడా చూడబోతున్నాం. ఇక్కడ వచ్చేసి మనకి ఇంకా అంటే అన్ని రకాలు ఉంటాయి. ఈ రోజు ఈ వీడియోలో మాత్రం ఇవి చూడబోతున్నాము. లేటెస్ట్ కలెక్షన్ అండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్ అయితే వస్తూనే ఉంటుంది. ఈ రోజు కూడా మంచి కలెక్షన్ తో మళ్ళీ మీ ముందుకు వస్తున్నారు Manju fashions నుంచి. సో వీడియోని లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మంచి కలెక్షన్ మిస్ చేసుకోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు వస్తున్న లేటెస్ట్ కలెక్షన్ అయితే చూస్తున్నామండి. అసలు ఈ క్లాత్ అయితే మంచి షైనింగ్ ఉంది. మీరు ఇక్కడ చూస్తే మీకు తెలుస్తుంది. అలాగే ఎలా అంటే ఇది చాలా స్మూత్ గా ఉంటుందండి ఫ్యాబ్రిక్ అయితే. మీరు అసలు షాప్ ను అయితే విజిట్ చేసి ఫ్యాబ్రిక్ చూడండి, చాలా నచ్చుతుంది మీ అందరికి. ఇలా ఉంటుందండి. ఇప్పటి వరకు ఫస్ట్ టైం అంటే శారీస్ లో అనే ఫ్యాబ్రిక్ ఉండి ఉంటదేమో కానీ నేను డ్రెస్సెస్ లో అయితే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మనకి ఇలాగ వర్క్ అయితే వస్తుందండి. ఇది సైజెస్ ఏమేమి ఉన్నాయి మేడం? M to XXL sizes లో అయితే అవైలబుల్ గా ఉందండి. మనకి ఫుల్ టాప్ టోటల్ లుక్ ఇలా ఉంటుందండి. చాలా చాలా బాగుంది. కాస్ట్ ఎంత మేడం? 550 రూపీస్ ఓన్లీ అండి. అసలు లేటెస్ట్ ఫ్యాబ్రిక్. వీటిలో మనకి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. చక్కగా మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేసి కొరియర్ తెప్పించేసుకోవచ్చు అండి. ఈ ఫ్యాబ్రిక్ లో ఈ 3 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. లేటెస్ట్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. ఓన్లీ 550 రూపీస్. సైజెస్ కూడా చెప్పాను కదా, M to XXL అయితే అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. ఇప్పుడు మనం చూస్తున్నవన్నీ కూడా M to XXL sizes లో అవైలబుల్ గా ఉన్న టాప్స్ అయితే చూస్తున్నామండి. అసలు ఫ్యాబ్రిక్ కూడా నెంబర్ 1 ఫ్యాబ్రిక్ అండి. ప్రతిదీ కూడా చాలా చాలా డిఫరెంట్. ఇది కూడా మీకు దగ్గరగా చూపిస్తాను చూడండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇది కూడా M to XXL sizes available. చాలా సింపుల్ గా నీట్ గా ఉందండి, చాలా బాగుంది. పార్టీ వేర్ గా కూడా యూస్ చేసుకోవచ్చు. వైట్ తో ప్యారప్ చేస్తే బాగుంటుంది. వీటిలో ఇంకా కలర్స్ కూడా ఒక కలర్ అయితే అవైలబుల్ గా ఉంది. ఇది ఒక కలర్ అండి. కాస్ట్ ఎంత అన్నారు? 575 రూపీస్ ఓన్లీ అండి. చాలా బాగుంది ఇది కూడా 575 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ కలెక్షన్ కూడా అండి చాలా బాగుంది. అసలు మంచి ట్రెండీ కలెక్షన్ కావాలి, మంచి ఫ్యాబ్రిక్ కావాలి అనుకుంటే మీరు ఖచ్చితంగా Manju fashions అయితే విజిట్ చేయండి. ఇది కూడా చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. 625 రూపీస్ అయితే పడుతుందండి. మీరు అంటే మీకు ఇక్కడ చూస్తే అర్థం కాకపోవచ్చు, కానీ ఇక్కడ షాప్ అయితే విజిట్ చేసి చూడండి, ఫ్యాబ్రిక్ మీకు తెలుస్తుంది ఖచ్చితంగా చాలా బాగుంటుంది. 625 రూపీస్ లో అనమాట. పార్టీ వేర్ గా కూడా ఉంటుంది ఇది. వీటిలో ఇంకొక కలర్ కూడా, కలర్స్ లేవు, వేరే డిజైన్ ఉంది. సో దీనిలో వచ్చేసి M to XXL sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి మీరు కొరియర్ అయినా తెప్పించేసుకోవచ్చు. నెక్స్ట్ కూడా చాలా మంచి ఫ్యాబ్రిక్ లో అయితే చూస్తున్నాము. దానిలోనే ఇది ఒక డిజైన్ అన్నమాట. అంబ్రిల్లా స్టైల్ వస్తున్నాయండి ఇవైతే. M to XXL sizes available గా ఉన్నాయి. 625 రూపీస్ ఓన్లీ అండి. ఇది వచ్చేసి 575 మాత్రమే. ఓకే, ఇది 575 రూపీస్ మాత్రమేనండి. మీకు కొరియర్ కూడా ఫెసిలిటీ ఉంది. అలాగే వీడియో చివరి వరకు చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఎందుకంటే చివరిలో ఇప్పుడు కొత్తగా అయితే మనకి మెటీరియల్స్ కూడా తీసుకొచ్చారు, అవి కూడా చూస్తున్నాము.
నెక్స్ట్ వచ్చేసి మనము 3 పీస్ సెట్ చూస్తున్నామండి. M to XXL sizes లో అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి 3 పీస్ సెట్ అన్నమాట. మనకి ఇక్కడ నెక్ దగ్గర ఈ విధంగా డిజైన్ అయితే వస్తుంది. ఇంకా బాటమ్ చూద్దాము. బాటమ్ ఇలా ఉంటుంది. బాటమ్ వచ్చి ఇలా ఉంది. ఇది దుపట్టా షిఫాన్ వస్తుంది. ఇది కాస్ట్ వచ్చేసి 650 రూపీస్ ఓన్లీ అండి. M to XXL sizes available. Next అండి, ఇది వచ్చేసి M to XXL sizes లో అవైలబుల్ గా ఉంది. ఇది కూడా మనకి పింక్ అండ్ ఆరెంజ్ కలర్ లో ఈ విధంగా లెహరియా ప్యాటర్న్ లో అయితే వస్తుంది బాందిని డిజైన్ తో. నెక్ దగ్గర వచ్చేసి మనకి ఈ విధంగా బీడ్స్ అలాగే పూసలతో వర్క్ అయితే వస్తుంది. చాలా సింపుల్ గా ఉంటుంది అండ్ కలర్ అయితే నీట్ గా చక్కగా పార్టీ వేర్ గా కూడా ఉంటుంది. ఇది వచ్చేసి బాటమ్ అండ్ దుపట్టా సీక్వెన్స్ వస్తుంది అనమాట డిజైన్. 750 రూపీస్ ఓన్లీ అండి. M to XXL size available. Next 3 piece set చూస్తున్నామండి. డిజైన్ అయితే చాలా ట్రెండీగా ఉంటుంది అండ్ బ్లాక్ కలర్ మీద మనకి ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. చాలా డిఫరెంట్ గా ఉంది డిజైన్ అయితే. నెక్ దగ్గర వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది, ఇలా ఉంటుంది. ఇది కూడా M to XXL sizes available గా ఉన్నాయి. 3 piece set, black leg మనకి ప్యాంట్ వస్తుంది. దుపట్టా వచ్చేసి సీక్వెన్స్ లైన్ వస్తాయండి. చాలా బాగుంది. ఓన్లీ 750 రూపీస్. ఇప్పుడు వచ్చేసి ఇంకా కొంచెం మంచి క్వాలిటీతో అలాగే పార్టీ వేర్ ఉండేలాగా 3 పీస్ సెట్ చూస్తున్నామండి. నెక్ అంతా కూడా మనకి ఈ విధంగా డిజైన్ అయితే వస్తుంది. చాలా బాగుంది నెక్ అయితే, ఇలా ఉంటుంది. ఇక్కడ వరకు కూడా బీడ్స్ తో వర్క్ వస్తుంది, హాఫ్ వరకు కూడా. ఇదంతా లీఫ్ డిజైన్ వస్తుంది, ఫాయిల్ ప్రింట్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది బాటమ్. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంటాయండి. ఒకసారి విజిట్ చేయండి నియర్ బై ఉన్న వాళ్ళు ఖచ్చితంగా. ఇది ఓన్లీ 900 రూపీస్ అండి. M to XXL sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. నెక్స్ట్ కూడా మనం partywear 3 పీస్ సెట్ చూస్తున్నామండి. మొత్తం అంతా పర్ల్స్ తో వర్క్ వచ్చింది. పర్ల్స్ అండ్ బీడ్స్ వచ్చాయి అనమాట. చాలా చాలా నీట్ గా ఉంది వర్క్ అయితే. వైన్ షేడ్ వస్తుందండి. ఇది కూడా 3 పీస్ సెట్ వస్తుంది. అండ్ బాటమ్ చూద్దాం ఇప్పుడు. ఇది బాటమ్ అండ్ దుపట్టా వచ్చేసి బనారస్ దుపట్టా వస్తుందండి. సీక్వెన్స్ లైన్స్ తో చాలా గ్రాండ్ గా ఉంటుంది. 1250 రూపీస్ ఓన్లీ అండి. M to XXL sizes available. Next ఈ కలర్ అయితే చాలా బాగుందండి. అసలు వర్క్ కూడా చూడండి ఎంత నీట్ గా ఉందో. ఇలా వస్తుంది వర్క్ కూడా. వీ నెక్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉంది. ఇది కూడా L to XXL size అయితే అవైలబుల్ అండి. ఇలా ఉంటుంది. మంచి కలర్ అండి, చాలా రేర్ కలర్ అని చెప్పొచ్చు. అండ్ బాటమ్, ఇది బాటమ్ వస్తుంది. అండ్ దుపట్టా, దుపట్టా కూడా చాలా చాలా బాగుంది. కాస్ట్ ఎంత మేడం? 1400 రూపీస్ ఓన్లీ అండి. మంచి colour. M to XXL sizes available. ఇదైతే ఇంకా బాగుందండి. ప్రతిదీ కూడా బాగుంటుంది ఇక్కడ వచ్చేసి. అంటే ఏది చూసినా కొత్తగానే అనిపిస్తుంది. చాలా రేర్ కలర్స్ ఉంటాయి, అలాగే మంచి మోడల్స్ కూడా వస్తూ ఉంటాయి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి. ఈ కలర్ చూసారా, చాలా బాగుంది. మంచి పార్టీ వేర్ ఉంటుంది. 3 పీస్ సెట్ అండి ఇది కూడా. M to XXL size available. ఇది దుపట్టా.
కాస్ట్ వచ్చేసి ఓన్లీ 1100 రూపీస్ అండి. టోటల్ లుక్ అయితే మనకి ఈ విధంగా వస్తుంది. ఓన్లీ 1100. ఇదైతే థ్రెడ్ వర్క్ చాలా నీట్ గా వచ్చిందండి, ఫుల్ గా ఉంది. అలాగే మిర్రర్ వర్క్ కూడా వచ్చింది, చక్కగా రియల్ మిర్రరే వస్తుంది. ఇలా ఉంటుందండి వర్క్ అయితే, చాలా వచ్చింది వర్క్. అలాగే దీనికి దుపట్టా వచ్చేసి హైలైట్ అని చెప్పొచ్చు. ఇదండి, ఇది బాటమ్, ఇది దుపట్టా. ఇది కట్ వర్క్ వస్తుంది. ఈ విధంగా మనకి దుపట్టా మొత్తం కూడా ఇలాగా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. చాలా చాలా నీట్ గా ఉంది. కలర్ కూడా చాలా బాగుంది. కాస్ట్ ఎంత మేడం? 1250 రూపీస్ ఓన్లీ అండి. ఇది కూడా మనకి L to XXL sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ ఇది కూడా మనకి వీ నెక్ వచ్చిందండి. ఇదంతా థ్రెడ్ వర్క్, చాలా నీట్ ఉంది. ఇలా ఉంటుంది థ్రెడ్ వర్క్ అయితే. అండ్ కలర్ కూడా చాలా రేర్ గానే వస్తూ ఉంటుంది, నావీ బ్లూ. అందులోనూ ఈ ఫ్యాబ్రిక్ లో అనేది చాలా బాగుంది కలర్ వచ్చి. ఓన్లీ 1250 రూపీస్ అండి. ఇది M to XXL sizes available గా ఉన్నాయి. అండ్ ఇది బాటమ్ వస్తుంది, ఇది దుపట్టా. దుపట్టా అయితే చాలా డిఫరెంట్ వచ్చింది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే డార్క్ కలర్ ఉంటుందండి మనకి, ఈ కలర్ ఉంటుంది, చాలా డార్క్ గా ఉంది. నెక్స్ట్ మోడల్ చూస్తున్నామండి. అసలు దేనికి అదే అనిపిస్తున్నాయి కలర్స్ కానివ్వండి, ఇక్కడ వర్క్స్ కానివ్వండి, మనకి చాలా నీట్ గా వచ్చాయి. చాలా క్లాసీ లుక్ అయితే ఉన్నాయి. ఇది కూడా మనకి 3 పీస్ సెట్ వస్తుంది. పార్టీ వేర్ అండి. మంచి పార్టీ వేర్ డ్రెస్సెస్ కావాలి అంటే ఖచ్చితంగా Manju fashions అయితే విజిట్ చేయండి. ఇది మనకి దుపట్టా, దుపట్టా కూడా చాలా బాగుందండి. ఇలా వస్తుంది. M to XXL sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి మనకి 1350 రూపీస్ అండి. చాలా చాలా బాగుంది. నెక్స్ట్ డ్రెస్ చూస్తున్నామండి. అసలు ఇది కూడా కలర్ కానివ్వండి, అలాగే మనకి వర్క్ కానివ్వండి, చాలా నీట్ గా ఉంది. ఇది కూడా చక్కగా ఇలా వస్తుంది అనమాట. జరీ థ్రెడ్ తో వస్తుంది. ఇలా ఫుల్ వర్క్ అయితే వస్తుంది. ఇది కూడా 3 పీస్ సెట్, మంచి పార్టీ వేర్ ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది. బాటమ్ చూద్దాం ఇప్పుడు. ప్లెయిన్ బాటమే వస్తుంది. దుపట్టా అయితే హైలైట్ అసలు. ఇలా ఉంటుందండి. ఫుల్ వర్క్, దుపట్టా మొత్తం వర్క్ వస్తుంది. కాస్ట్ వచ్చేసి 1350 రూపీస్ ఓన్లీ అండి. చాలా చాలా బాగుంది. మంచి పార్టీ వేర్ ఉంటుంది. చాలా బాగుంది. 1350 రూపీస్ ఓన్లీ. ఇలాంటి కలర్స్ చాలా రేర్ గా వస్తూ ఉంటాయండి. నిజంగా మంచి కలరు, వర్క్ కూడా చాలా బాగా వచ్చింది. బీడ్స్ అలాగే పర్ల్స్ తో వచ్చింది అనమాట. చాలా మంచి కలర్ ఉంది చెప్పాలంటే. ఇలా ఉంటుందండి. మంచి పార్టీ వేర్ లుక్ ఉంటుంది. అండ్ బాటమ్ అయితే సేమ్ ఫ్యాబ్రిక్ తో వస్తుంది విత్ ఎలాస్టిక్. ఇది వచ్చేసి మనకి దుపట్టా. దుపట్టా కూడా చాలా బాగుంది. అండ్ కాంట్రాస్ట్ వచ్చిందండి. కాస్ట్ వచ్చేసి 1250 రూపీస్ ఓన్లీ. చాలా బాగుందండి, మంచి కలర్. నెక్స్ట్ పీస్ చూస్తున్నామండి. ఇది కూడా మనకి M to XXL sizes లో అవైలబుల్ గా ఉంది. వీ నెక్ వస్తుంది, చక్కగా ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది. ఇది కూడా 3 పీస్ సెట్ వస్తుంది. ఓన్లీ 1150 రూపీస్ అండి. ఇది బాటమ్ అండ్ ఇది దుపట్టా. జరీ లైన్స్ వస్తాయి, చిన్న చిన్న బుటీస్ కూడా వస్తాయి. వీవింగ్ డిజైన్ వస్తుంది, ప్రింట్ కాదు. ఇలా ఉంటుందండి టోటల్ లుక్.
ఈ కలర్ కూడా చాలా కొత్తగా ఉందండి. అలాగే వర్క్ కూడా చాలా నీట్ గా ఉంది. చాలా రీజనబుల్ కాస్ట్ లో కూడా వస్తుంది. కలర్స్ అయితే చాలా రేర్ కలర్స్ ఉన్నాయి ఈసారి. ఈసారి కాదు, ఎప్పుడు అలానే ఉంటూ ఉంటాయి. చాలా మంచి ఫ్యాబ్రిక్, కలర్స్ కూడా రీజనబుల్, రేట్స్ కూడా రీజనబుల్ గా ఉంటాయి. కలర్స్ కూడా మంచి కలర్స్ వస్తాయండి. ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి దుపట్టా, ఓన్లీ 1150 రూపీస్. నెక్స్ట్ ఇప్పటి నుంచి మనము 3 to 6XL వరకు ఉన్న 3 పీస్ సెట్స్ చూస్తున్నామండి. ఇది ఒక డిఫరెంట్ డిజైన్ అయితే వచ్చింది. ఇలా ఉంటుంది. దీనికి బాటమ్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్ లో వస్తుంది. అది కూడా డిజైన్ వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది. అండ్ దుపట్టా షిబోరి డిజైన్ వస్తుంది. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. Only 650 rupees. 3 to 5XL చాలా పెద్ద సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ కాటన్ 3 పీస్ సెట్స్ అయితే చూస్తున్నామండి. అసలు చాలా చాలా బాగున్నాయి డిజైన్స్ కూడా. ఇలా వస్తుంది, విత్ లైనింగ్ తో వస్తుందండి. ప్యూర్ కాటన్ 3 పీస్ సెట్ అన్నమాట. ఇది వచ్చేసి బాటమ్ అండ్ దుపట్టా. సైజ్ మాత్రం only 3XL size. Cost madam 950 rupees only అండి. చాలా రీజనబుల్ కాస్ట్. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇది ఒక కలర్, నెక్స్ట్ గ్రే అండ్ పెసర గ్రీన్. ఏ కలర్ ఆ కలరే అనిపిస్తుంది. చాలా చాలా బాగున్నాయండి కలర్స్ అయితే. ఓన్లీ 950 రూపీస్. ఈ 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనం 3 to 5XL లో 3 పీస్ సెట్స్ చూస్తున్నామండి. అసలు మంచి మంచి కలర్స్, 3 to 5XL అయినా కానీ రేట్ కూడా చాలా రీజనబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి వర్క్ చూడండి, ఇంత నీట్ గా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా విజిట్ చేయండి షాప్ అయితే. చక్కగా మీకు నచ్చుతాయి ఇవన్నీ కూడా, మంచి ఫ్యాబ్రిక్ తో వస్తున్నాయి. ఇది బోటమ్, ఇది దుపట్టా. కాస్ట్ వచ్చేసి 1350, 1300 ఓన్లీ అంతే. ఓన్లీ 1300 రూపీస్ అండి. ఇలా ఉంటుంది. వీటిలో మనకి కలర్స్ అవైలబుల్ మేడం. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ వస్తుంది. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఈ డిజైన్ అండి. ఇదంతా కూడా మనకి వర్క్ వస్తుంది చక్కగా. ఇదంతా థ్రెడ్ వర్క్ అన్నమాట. ఇలా అదిగోండి, చాలా నీట్ గా ఉంది కదా. ఇది వచ్చేసి 1450 రూపీస్ ఓన్లీ అండి. వీటిలో మనకి 3 పీస్ సెట్ అన్నమాట. ఇది బాటమ్, బాటమ్ కి కూడా లేస్ వస్తుంది. అండ్ దుపట్టా కూడా చాలా నీట్ గా ఉంటుంది. కలర్ వచ్చి మంచి డార్క్ కలర్ అండి. దగ్గరకు వెళ్తేనే లైట్ కలర్ కనిపిస్తుంది కానీ డార్క్ కలర్ ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది. 1450 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ అండి, ఈ కలర్ అయితే వచ్చిన దగ్గర నుంచి చూస్తూనే ఉన్నా నేను, <laughs> అంత బాగుంది. కానీ ఇది చూడండి, మంచి షిమ్మర్ వస్తుంది దీనిపైన, మంచి షైనింగ్ వస్తుంది అనమాట. కలర్ కూడా రేర్ కలర్, ఎవరికైనా బాగుంటుందండి. ఇలా ఉంటుంది పీస్ వచ్చేసి. ఇది కూడా 3 పీస్ సెట్ వస్తుంది. అండ్ బాటమ్ కూడా సేమ్ ఫ్యాబ్రిక్ లోనే వస్తుంది. ఇలా ఉంటుంది, మంచి షైనింగ్ ఉంది. అసలు ఇది కూడా చాలా బాగుందండి. కాస్ట్ కూడా రీజనబుల్ గా ఉంది. చక్కగా అసలు ఇదేంటంటే మంచి క్లాసీ పీస్ అని చెప్పొచ్చు. ఓన్లీ 1400 రూపీస్ అండి.
3XL నుంచి 5XL వరకు, 6XL వరకు అవైలబుల్గా ఉన్నాయి. కొరియర్ తెప్పించేసుకోవచ్చండి చక్కగా. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసినా మీకు కొరియర్ అయినా పంపిస్తారు. నెక్స్ట్ ఇది కూడా అండి, కలర్ అయితే చాలా బాగుంది. వైలెట్, లైట్ వైలెట్ షేడ్ వస్తుంది చక్కగా. ఇది కూడా 1300 రూపీస్ లోనే ఉందండి అవైలబుల్ గా. 3 పీస్ సెట్ వస్తుంది. దీని బాటమ్ చూద్దాము. ఇది బాటమ్ అండ్ ఇది దుపట్టా. ఇది కూడా మంచి క్లాసీ లుక్ అయితే వస్తుంది. ఈ విధంగా ఉంటుంది. ఓన్లీ 1300 రూపీస్. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. వీ నెక్ వస్తుంది ఇది. ఇదంతా కూడా మనకి బీడ్స్ ఉన్నాయి, అలాగే థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇలా ఉంటుంది కలర్ వచ్చేసి. దీనికి బాటమ్ దుపట్టా కూడా చూద్దాము. 3 పీస్ సెట్ వస్తుంది. ఓన్లీ 1400 రూపీస్ అండి. ఇది బాటమ్, చాలా మంచి షైనింగ్ ఉంటుంది. కలర్ కూడా డార్క్ గా వస్తుంది. ఇది దుపట్టా. ఓన్లీ 1400 రూపీస్ అండి. టోటల్ లుక్ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. మంచి గ్రే కలర్ లో చూస్తున్నామండి. పార్టీ వేర్ టాప్ వస్తుంది. ఇదంతా పర్ల్స్ బీడ్స్ తో వర్క్ అయితే వచ్చింది. ఇలా ఉంటుందండి. చాలా నీట్ గా ఉంది అండ్ హెవీ వర్క్ వస్తుంది. ఇట్లా ఉంటుంది టాప్ అయితే. 3 పీస్ సెట్ అండి ఇప్పుడు మనం చూసేది. బాటమ్, ఇది బాటమ్, ఇది వచ్చేసి దుపట్టా. అసలు మంచి లుక్ అయితే ఉంటాయండి. బాటమ్ దుపట్టా వేయగానే దీని లుక్కే మారిపోతుంది. కాస్ట్ వచ్చేసి మనకి 1400 రూపీస్ ఓన్లీ అండి.
14.
ఇది వచ్చేసి 3 to 5XL available గా ఉంది. సో మనం ఫస్ట్ లో చెప్పుకున్నట్లుగా వచ్చేసామండి. ఇప్పుడు మంగళగిరి కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కూడా ఇక్కడ Manju fashions లో అయితే అవైలబుల్ గా ఉంటున్నాయి. సో మన కోసం అని చెప్పి రీజనబుల్ కాస్ట్ లో అయితే తెప్పించారు. ఇప్పుడు మనం చూసేది డ్రెస్ మెటీరియల్.
ఇప్పుడు మనం చూపించే అన్ని కూడా మనకి ఎం సైజ్, ఎస్ సైజ్ నుంచి లేకపోతే ఎక్సెస్ సైజ్ నుంచి కూడా వాళ్ళు 6XL దాకా కుట్టించుకోవచ్చండి.
ఇది ఓకే. ఇప్పుడు మనం చూపించే డ్రెస్ మెటీరియల్ వచ్చేసి 6XL వరకు, 6XL.
6XL దాకా సరిపోతాయండి. ఎందుకంటే మీకు టాప్ వచ్చేటప్పటికి 2.5 వస్తుంది.
ఓకే.
బాటమ్ కూడా మోస్ట్లీ మీకు 6XL, 7XL set అయ్యేటట్టు వస్తుంది. చున్నీ కూడా 2.5 వస్తుంది. సో ఏంటంటే ఇది ఏ సైజ్ నుంచైనా సరే లాస్ట్ 6, 7 దాకా మనకి 6, 7 XL దాకా సపోర్ట్ చేస్తుంది. ఒకసారి అన్ని కూడా మెటీరియల్స్ చూపిస్తాను.
ఓకే, అర్థమైంది కదండి. మనకి 6, 7 XL వరకు కూడా మనం కుట్టించుకోవడానికి వీలుగా ఉండేంత ఫ్యాబ్రిక్ అయితే వస్తుందన్నమాట. మంగళగిరి కాటన్ డ్రెస్ మెటీరియల్స్ అయితే చూస్తున్నాము. ఆల్రెడీ వీళ్ళు ఇక్కడ స్టిచ్ చేయించినవి కూడా ఉంచారు, అవి కూడా చూస్తున్నాం చక్కగా వర్క్ తో.
ఇది ఇక్కడ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఇది ఏంటంటే ఎక్స్ట్రా మనకి లుక్ కోసం అని చెప్పి ఎక్స్ట్రాగా దానికి ఇంకొంచెం మోర్ అట్రాక్టివ్ కనపడటం కోసం అని చెప్పి ఈ వర్క్ చేయించాం అనమాట.
అవును.
జనరల్ గా వచ్చేదైతే ఇట్లా వస్తుంది.
ఇప్పుడు దీని మీద ఇలా వర్క్ కావాలంటే మనకి చేయిస్తారు.
చేపిస్తాం. అట్ the same time ఏంటంటే ఇది మెటీరియల్ వైజ్ అయినా మనం సేల్ చేస్తాము. లేదు మాకు టైలర్స్ అవైలబిలిటీ లేరు అనుకుంటే గనక వాళ్ళు బాడీ మెజర్మెంట్స్ ఇచ్చినా పర్వాలా, లేకపోతే ఎగ్జాక్ట్ ఫిట్ అయ్యే డ్రెస్ ఇచ్చినా సరే వాళ్ళకి స్టిచ్ చేయించి ఇచ్చేస్తాం మనం.
ఓకే.
వాళ్ళకి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మనల్ని ఫోన్ చేసి కనుక్కోవచ్చు.
వాట్సాప్ నెంబర్ ఉంది కదా!
ఇప్పుడు మనం చూపించేదల్లా ఏంటంటే మంగళగిరి కాటన్, మంగళగిరి పట్టు, ఆ తర్వాత ప్యూర్ కాటన్, తర్వాత party wear dress materials.
Okay. ఇది వచ్చేసి పట్టు మెటీరియల్ మేడం, మంగళగిరి పట్టు.
ఇది మంగళగిరి పట్టు వస్తుందండి యాక్చువల్ గా. దీనికి ఇలా బార్డర్ వస్తుంది. ఇది జనరల్ గా వాళ్ళు అమ్మేది ఎలా ఉంటదంటే మనకి సింగిల్ టాప్ గా అమ్ముతారు, లేదంటే టాప్ చున్నీ అమ్ముతారు. ఇది ఒక కస్టమర్ ఏంటంటే కస్టమైజ్ చేయించుకున్నారు.
అవును.
ఇది పెన్ కలంకారీ అన్నమాట చున్నీ. ఇది పెన్ కలంకారీ చున్నీ విడిగా తీసుకున్నామా, దీనికి పేరప్ చేసుకున్నారు.
ఓకే.
ఇది ఒక ప్యాటర్న్. తర్వాత దీన్ని మనము ఈ రకంగా ఇదే పట్టుని ఇట్లా బార్డర్ వచ్చేదాన్ని దీన్ని మనం ఏం చేసామంటే ఎక్స్ట్రా లుక్ కోసం అని చెప్పి ఇక్కడ మెషిన్ ఎంబ్రాయిడరీ చేయించాం. ఇట్లా ఒక రకంగా అమ్ముతారు.
బాగుంది.
అంటే it's nothing but ఇవేంటంటే ఓన్లీ టాప్స్. దీనికి మనం ఏంటంటే లెగ్గిన్ చున్నీ పేరప్ చేసుకోవచ్చు. ఇది ఇలా ఉండటం వల్ల ఏంటంటే మనకున్న క్లాత్ కి ఇంకా అట్రాక్టివ్ గా ఉంటది, క్లాస్ లుక్ వచ్చేస్తుంది.
అవును. అవును.
ఇది వాటిలో కలర్స్ అన్నమాట. ఇది మనకు వాళ్ళు విడిగా తీసుకున్నారు. దీన్ని మనం వర్క్ చేయించి ఈ ఇందులో మోడల్స్ అన్నమాట.
ఓకే.
ఇవన్నీ కూడా మీకు 2.5 సెంటీమీటర్స్ అండి. అంటే 6XL దాకా ఎగ్జాక్ట్ వచ్చేస్తుంది మీకు. ఇదిగోండి ఇట్లా.
ఓకే. వీటిలో కలర్స్ ఇవి చూసాము. ఇప్పుడు మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఇంకా స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదండి, ఆ నెంబర్ కాల్ చేస్తే మీకు ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ అయితే చెప్తారు.
మనం చూపించింది అయితే ఓన్లీ టాప్స్ చూపించామండి. ఇది ఏంటంటే టాప్ విత్ దుప్పటా. దీనికి కూడా మనం వర్క్ చేయించాం. వర్క్ అనేది కంపల్సరీ కాదండి.
ఓకే.
అది మనం ఏంటంటే in order to have more attractive అది దానికి.
అవును.
ఇది కూడా అంతే. ఇది టాప్ వస్తుంది, దీనికి ఇది దుప్పటా.
బాగుంది.
ఇది ఇంకో ప్యాటర్న్.
ఓకే. చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి మనం పెయింటింగ్ డ్రెస్సెస్ చూస్తున్నామండి, విత్ లైనింగ్ కస్టమైజ్డ్. అంతేగా మేడం?
కస్టమైజ్డ్ అండి. ఇది యాక్చువల్ గా ఏంటంటే ఒక శాంపిల్ పీస్ కింద కుట్టించాం మేము, 3XL లో కుట్టించాం. ఈ పెయింటింగ్ వచ్చేటప్పటికి మీకు వాష్ చేసినా కూడా పోదు, రఫ్ అండ్ టఫ్ వాడొచ్చు.
చాలా బాగుంది అసలు.
ప్యూర్ కాటన్ అండి. ఇది వచ్చి మీకు అప్ టు 6 to 7XL దాకా సపోర్ట్ చేస్తుంది క్లాత్.
ఓకే.
చున్నీ ఒకసారి ఓపెన్.
చున్నీ కూడా బాగుంది అసలు, ప్యూర్ కాటన్ అండి, మంచి ఫ్యాబ్రిక్ అసలు.
ప్యూర్ కాటన్. మీరు డైలీ వేర్ వాడేసినా కూడా ఏమీ అవ్వదండి.
అవును.
ఇంకా దీంట్లో వచ్చేటప్పటికి మీకు చాలా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయన్నమాట.
ఓకే.
కలర్స్ ఒకసారి.
ఇది దుపట్టా వస్తుందండి, చక్కగా మనకి ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. వీటిలో కలర్స్ చూద్దాం. బాగుంది ఇది. ఓకే.
మంచి మంచి కలర్స్ అండి నిజంగా. కలర్ కాంబినేషన్స్ కానివ్వండి, కలర్స్ కానివ్వండి, చాలా బాగున్నాయి. ఓకే. ఇవన్నీ కస్టమైజ్డ్ అండి. మనకి మెటీరియల్ కావాలంటే మెటీరియల్ తీసుకోవచ్చు, లేదు స్టిచ్ చేయించేసి కావాలన్నా అలా అయినా ఇస్తారు. మంచి కలర్స్ ఉన్నాయి. ప్యూర్ కాటన్ అండి, చాలా మంచి కాటన్ వస్తుంది.
ఇక్కడ మేము కస్టమైజ్ చేసిన అండి టాప్ మాత్రం కంపల్సరీగా కాటన్ లైనింగ్ ఇస్తాము. బాటమ్కి అయితే లైనింగ్ ఇవ్వం. ఇది దుపట్టా.
ఓకే.
సో స్టిచ్చింగ్ అయితే మాత్రం ప్రాబ్లం ఉండదు. కొంచెం హెవీ టైమ్స్లో అయితే కొంచెం టైం తీసుకుంటాం, లేదంటే కనుక 3 డేస్లో ఇస్తాము.
ఓకే. ఇప్పుడు ఆ కాటన్ మెటీరియల్లోనే ఇవన్నీ డిజైన్స్ కదా మేడం?
అవునండి. ఇందా మనం చూపించిందల్లా వచ్చేటప్పటికి పెయింటింగ్ అండి. ఇవి వచ్చేటప్పటికి ఇవి కూడా ప్యూర్ కాటనే.
అవును.
సో ఇవి కూడా ఏంటంటే మీకు రెగ్యులర్ యూస్కి అయితే మాత్రం చాలా బాగుంటాయి, అసలు కంప్లైంట్ ఉండదు.
అవును.
ఇది వచ్చేటప్పుడు షిబోరి, ఇది మార్బుల్.
బాందిని డిజైన్.
ఇది వచ్చేటప్పటికి ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్. ఇవన్నీ కూడా మీకు అప్ టు 6XL 7XL the support చేస్తాయి.
ఓకే.
ఒకసారి లేకపోతే ఒక పీస్ ఓపెన్ చేయమంటారా?
ఒకసారి ఓపెన్ చేయండి.
అసలు వాళ్ళకి విత్ తెలియడం కోసం అని చెప్పి.
అవును. ఒకటైతే ఓపెన్ చేద్దామండి. అంటే 6XL వాళ్ళకి కూడా ఇది సరిపోతుంది, అంత పెద్ద సైజ్ అయితే వస్తుంది. అండ్ మార్బుల్ డిజైన్ చూడండి అసలు ఎంత బాగుందో, చాలా ట్రెండీ డిజైన్ అండి ఇదైతే.
ఇదిగోండి ఇంత సైజ్ వస్తుందండి,
పెద్ద సైజ్.
ఇంత టాప్ వస్తుంది.
ఓకే, బాగుంది మేడం. ప్యూర్ కాటన్ అండి, మంచి కాటన్. ఇది వచ్చేసి బాటమ్ అండి. బాటమ్ కూడా మనకి ఫుల్ లెంత్ వస్తుంది, విడ్త్ కూడా వస్తుంది. బాగుంది.
ఇది వచ్చేటప్పటికి దుప్పటా.
ఓకే, ఇది దుప్పట. ఓకే, ప్యూర్ కాటన్ అండి, అసలు మంచి కాటన్, చాలా బాగుంది. వీటిలో కలర్స్ డిజైన్స్ వచ్చాయి. ఓకే,
ప్రస్తుతం అయితే చాలా లిమిటెడ్గా తెప్పించండి, ఫస్ట్ టైం కాబట్టి.
లిమిటెడ్ అండి.
దాన్ని వెళ్ళేదాన్ని బట్టి ఇంకొంచెం తెప్పిద్దామని జస్ట్ శాంపిల్ బేస్ తెప్పించాను.
ఇంకా ఓకే. Okay.
At the same time ఏంటంటే కస్టమర్స్ వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళు వేరే వాటి కోసం వచ్చినప్పుడు ఇవి మాత్రం ఇంత నేను వెళ్తాయని ఎక్స్పెక్ట్ చేయలే మెటీరియల్స్, కానీ బాగా వెళ్తున్నాయి.
ఓకే, బాగున్నాయి మేడం అసలు ఫ్యాబ్రిక్ కానివ్వండి, డిజైన్స్ కానీ.
యాక్చువల్ వీడియో అన్నీ వచ్చినప్పుడు పెడదాం అనుకున్నా, చాలా మటుకు వెళ్ళిపోయిన తర్వాత వీడియో పెట్టాల్సి వస్తుంది.
అవును, బాగున్నాయి ఇక కానీ. ఓకే, ఇప్పుడు మనం చూసిన ప్యూర్ కాటన్ లో ఇవి డిజైన్స్ అండి.
చూసాం కదండి 6XL దాకానే. ఇవి జస్ట్ partywear అండి.
ఓకే.
యాక్చువల్గా ఇవి ఏంటంటే ఇవి కూడా మీకు 6XL అండి. ఇది 6XL. తర్వాత ఇది మా కస్టమైజేషన్ కాబట్టి ఇంత ఖర్చు పెట్టామండి.
ఓకే.
ఇటు సైడ్ ఎంత ఖర్చు, వేరే వైపు కూడా అంత సైడ్ ఖర్చు ఉంటుంది.
అంటుంటుంది.
అంటే మోస్ట్లీగా మీకు 7XL దాకా వాళ్ళు హ్యాపీగా వేసుకోవచ్చు.
ఓకే.
ఎందుకంటే 5XL దాకా మేము సపోర్ట్ చేయగలుగుతున్నాం. 6XL 7XL వాళ్ళు ఇలా వీడియో చూసి వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళ నీడ్స్ మేము సాటిస్ఫై చేయలేకపోతున్నాం. ఇంకా అందుకని ఈ మెటీరియల్ ఏంటంటే మీకు 7XL దాకా సపోర్ట్ చేస్తుంది.
ఓకే.
బాటమ్ కూడా ఒక్కసారి మీకు చూపిస్తాను ఆగండి. ఇది ఇట్లా మేము ఫ్రీగా కస్టమైజేషన్ చేయించామండి. ఇదిగోండి,
అబ్బా!
ఇంత చాలా పెద్ద సైజు.
చాలా పెద్ద సైజు.
అంటే యాక్చువల్గా ఒకసారి కస్టమర్స్ ఒకే రోజు నలుగురు వచ్చారండి. వాళ్ళ నలుగురికి మేము సపోర్ట్ చేయలేకపోయాం.
అవునా?
సో అందుకోసమని ఇలాగా చూపించాం, ఇలా చేస్తున్నాం అనమాట కస్టమర్ కోసం.
ఓకే. దుపట్టా కూడా బాగుంది. కట్ వర్క్ వచ్చింది, చక్కగా సీక్వెన్స్ వచ్చింది.
చాలా బాగుంటది. ఇట్లాగా మేము ప్రిపేర్ చేయించినవి అండి ఇవి.
ఇంకా సెట్స్ ఉన్నాయా?
ఇవి ఏంటంటే మెటీరియల్ మేమే తీసుకొని స్టిచ్ చేయించాం.
హుహు. బావుంది.
ఇలా వస్తుంది డిజైన్.
పింక్ అబ్బా! భలే ఉంది మేడం.
ఇదిగోండి, ఒకసారి ఓపెన్ చేయమంటారా?
లోపల కట్ వర్క్‌తో చాలా బాగా వచ్చింది. ఒకసారి ఓపెన్ చేస్తారా?
ఒకసారి.
థ్రెడ్ వర్క్ వచ్చింది కదా! చాలా బాగుంది. అండ్ కలర్ బాగుంది.
ఇదిగోండి, ఇవన్నీ కూడా మేము కస్టమైజ్ చేసాం వీళ్ళ కోసం.
డిఫరెంట్‌గా.
ఇట్లా మెటీరియల్ తీసుకొని ఇవన్నీ 7XL దాకా వస్తాయి మీకు.
హుహు. భలే ఉంది. మొత్తం ఫుల్ థ్రెడ్ వర్క్ అండి. సో, చాలా బాగుంది. పైకొచ్చేసరికి సింపుల్‌గా ఉంది.
ఇది బాటము, ఇది దుపట్టా.
కిందకొచ్చేసరికి హెవీగా వచ్చింది. ఓకే. ఇది బాటమ్ అండ్ దుపట్టా షిఫాన్ వస్తుంది. ఇది కూడా ప్రింట్ పెయింట్ ఉంది కదా!
ప్రింట్ పెయింటింగ్ వచ్చిందండి.
బాగుంది. ఓకే. చాలా లేటెస్ట్ ట్రెండ్ అండి. మొత్తం అంతా కూడా లేటెస్ట్ కలెక్షన్ అంతా ఉంది. ఓకే. వీటిలో ఇంకా డిఫరెంట్ ఉన్నాయా?
డిఫరెంట్ ఉన్నాయి.
హుహు.
ఇదిగోండి, ఇది ఒకటి.
ఓకే. Full work.
ఇది ఫుల్ వర్క్. ఇది మీకు 6XL.
హుహు.
ఖర్చు తీసుకుంటే 7 దాకా వస్తుంది.
హుహు.
దీనికి కాంప్లిమెంటరీ కింద పర్స్.
అబ్బా! <laughs> భలే ఉంది.
ఇది చున్నీ,
హ్మ్.
ఇది బాటమ్.
ఓకే. హ్మ్.
ఇవన్నీ కూడా మేము కస్టమైజేషన్ చేయించాం అనమాట.
హుహుహు. బావుంది.
ఇదంతా ఫ్యాబ్రిక్ కూడా నేను మీకు చూపిస్తాను.
హ్మ్.
ఇది ఒక మోడల్.
ఓకే.
ఇది దుపట్టా దానికి.
హ్మ్.
ఇది బాటమ్. ఇది అన్ని బాటమ్స్ కూడా మీకు ఎక్సలెంట్ గా వస్తాయండి.
హ్మ్.
కింద చాలా పెద్ద సైజ్ వస్తుంది.
చాలా సైజ్, పెద్ద సైజ్. ఓకే. హ్మ్. బావుంది.
సో కస్టమర్ ఏంటంటే కొంచెం ఇబ్బంది లేకుండా ఫ్రీగా ఉంటది.
హ్మ్. ఫ్రీగా ఉంటుంది కదా!
మనం అప్పుడు ఏ కస్టమర్ కన్నా మనం సాటిస్ఫై చేయొచ్చు అండి.
హ్మ్. చేయొచ్చు.
ఇప్పుడు మీకు చూపించాం కదా అన్ని డ్రెస్సెస్, ఈ వాటి మెటీరియల్స్ అండి.
హ్మ్.
ఇదిగోండి, ఇవన్నీ కూడా మీకు 7XL దా సపోర్ట్ అవుతాయి.
హుహు. ఇప్పుడు ఇవన్నీ మెటీరియల్స్ వస్తాయి.
అయ్యే మేము కుట్టించింది,
ఓకే. ఈ మెటీరియల్స్‌ని కస్టమైజ్ చేయించారు.
కస్టమైజ్ చేయించాం.
హ్మ్.
ఇవేంటంటే ఆల్రెడీ చాలా మటుకు వెళ్ళిపోయినాయి.
హ్మ్.
వచ్చిన వాళ్ళు ఏంటంటే మామూలు డ్రెస్సెస్ కి వాటి కోసం వచ్చిన వాళ్ళకి తీసుకున్నారు.
ఓకే.
ఇవి కొన్ని అనమాట.
హుహు. హ్మ్.
ఇంకా ఇవన్నీ కూడా మళ్ళీ రీస్టాక్ చేద్దాం అనుకుంటున్నాం, ఇంకా కొత్త కొత్త మోడల్స్ తో.
బావున్నాయి. హ్మ్. ఆర్డర్స్ వస్తాయిగా. హ్మ్. ఓకే. బావున్నాయి మేడం.